విడాకులు ట్రోలింగ్ శామ్ ఏమన్నారంటే? జీవితంలో తాను మెరుగ్గా ఉండడానికి ప్రయత్నిస్తున్నానని చెప్పారు. తన ప్రయాణాన్ని అనుసరించిన ఎవరికైనా వ్యక్తిగత పోరాటాల గురించి తెలుసని చెప్పారు. స్టార్ హీరోయిన్ సమంత ఎప్పటికప్పుడు వార్తల్లో నిలుస్తూనే ఉంటారన్న సంగతి తెలిసిందే. సోషల్ మీడియాలో ఆమె పెట్టే పోస్టులు ఎప్పుడూ వైరల్ అవుతూనే ఉంటాయి. పోస్ట్ చేయడమే లేట్ క్షణాల్లో ట్రెండ్ అవుతుంటాయి. అంతేకాదు ఆమె ఇంటర్వ్యూస్లో చేసిన కామెంట్స్ కూడా చక్కర్లు కొడుతుంటాయి. తాజాగా ఎన్డీటీవీ వరల్డ్ సమ్మిట్లో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో శామ్ చేసిన వ్యాఖ్యలు అందరి దృష్టిని ఆకర్షించాయి. ప్రామాణికత the new fame అనే సెషన్లో మాట్లాడుతూ సమంత తన వ్యక్తిగత కష్టాలు ప్రజల దృష్టిలో ఎలా బయటపడ్డాయో తెలిపారు. ప్రామాణికత అనేది చివరి గమ్యస్థానం అని తాను ఎప్పుడూ అనుకోనని తెలిపారు. ఇది పురోగతిలో ఉన్న పని అని చెప్పారు. తన వద్ద ప్రతి విషయం క్రమబద్ధీకరించలేదని పేర్కొన్నారు. దాని గురించి ఎప్పుడూ మాట్లాడలేదని తెలిపారు. తాను కూడా తడబడవచ్చని వెల్లడించారు. జీవితంలో తాను మెరుగ్గా ఉండడానికి ప్రయత్నిస్తున్నానని చెప్పారు. తన ప్రయాణాన్ని అనుసరించిన ఎవరికైనా వ్యక్తిగత పోరాటాల గురించి తెలుసని చెప్పారు. విడిపోవడం, అనారోగ్యం అవన్నీ చాలా బహిరంగంగా ఉన్నాయని చెప్పిన శామ్. బహిరంగంగా దుర్బలంగా ఉండటం పట్ల చాలా ట్రోలింగ్ తీర్పు వచ్చిందని ఆమె చెప్పింది. ప్రతి ఒక్కరూ టాప్ వన్ పర్సెంట్ మంది ఎలా జీవిస్తున్నారో చూస్తారని చెప్పిన సమంత బాధ్యతాయుతంగా ఉండడం ముఖ్యమని చెప్పారు. ఆశయం కేవలం విపరీతంగా ఉండకూడదని, దానికి ఒక ఉద్దేశం ఉండాలని తెలిపారు. నేటి యువత తమ మార్గదర్శకులను జాగ్రత్తగా ఎంచుకోవాలని, అది వారి జీవితాలను మార్చగలదని ఆమె జోడించారు. సమంత తన ప్రామాణికతను తాను పెరిగిన తీరుతోనే ముడిపెట్టుకున్నారు. తాను ఒక సామాన్యమైన నేపథ్యం నుంచి వచ్చానని తెలిపారు. తన కుటుంబం ఆహారం పెట్టడానికి చాలా కష్టపడిందని చెప్పారు. కీర్తి, సంపద తనకు ఒక లక్ష్యాన్ని కనుగొనే వరకు సృష్టించడానికి సంతోషపెట్టలేదని చెప్పారు. ఇక శామ్ అప్కమింగ్ ప్రాజెక్టుల విషయానికొస్తే రీసెంట్గా శుభం మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. నిర్మాత డెబ్యూ మూవీతో పాస్ అయ్యారు. మంచి ప్రశంసలు అందుకున్నారు. ఇప్పుడు తన సొంత బ్యానర్ ట్రాలాలా మూవింగ్ పిక్చర్ బ్యానర్ పై మా ఇంటికి బంగారం మూవీ చేస్తున్నారు. నిర్మిస్తూనే నటిస్తున్నారు. రక్త బ్రహ్మణ్ వెబ్ సిరీస్లో కూడా యాక్ట్ చేస్తున్నారు.